Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో టిఫిన్స్లోకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ అయితే చేసి చూపిస్తున్నానండి. సూపర్గా ఉంటుందన్నమాట. దోశలో కానీ ఇడ్లీలో కానీ ఉప్మా పొంగల్ దేంట్లోకైనా ఎవర్ గ్రీన్ చట్నీ అనమాట. సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న హై బటన్ కూడా ప్రెస్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, పదండి. ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పల్లి కొబ్బరి చట్నీ అనమాట. యమ్మీ యమ్మీగా ఉంటుంది. ప్రాసెస్ చూపిస్తాను, పదండి. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టేసుకొని ఈ బాండిల్లో ఒక్క రవ్వ అంటే ఒక్క రవ్వ ఆయిల్ అంటే వేసేసుకుందాం అనమాట. ఒక్క రవ్వ అంటే ఒక టేబుల్ స్పూన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి పల్లీలు యాడ్ చేసేసుకుందాము. పల్లీలు కొంచెం ఎక్కువగా వేసుకోండి, చాలా సూపర్గా ఉంటుందన్నమాట. వీటిని దోరగా వేయించుకుందాం సిమ్లో, అంటే పైన రంగు మారేంత వరకు దోరగా వేయించుకుంటే చాలన్నమాట. తర్వాత మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే ఒక మంచి టేస్టీ అయిన పచ్చడి అనమాట. చట్నీ అనొచ్చు, పచ్చడి అనొచ్చు, ఏదైనా అనొచ్చండి. బాగా వేగాలి ఇవి. మన ఛానల్ కుకింగ్ ఛానల్ అనమాట. చాలా రకాల వెరైటీస్ ఆఫ్ చట్నీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఖచ్చితంగా చూడండి, మీకు నచ్చుతాయి. ఖచ్చితంగా ఒకసారిగా ట్రై కూడా చేసేసేయండి. తర్వాత చిన్న అల్లం ముక్క, మరీ ఎక్కువేం కాదు, చిన్నది, చాలా బాగుంటుంది Palli chutney వేస్తే. తర్వాత పచ్చి కొబ్బరి ఒక చిప్ప వేసాను అనమాట. పచ్చి కొబ్బరి మీకు ఎక్కువ ఉంటే, ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా లైట్గానే వేసుకోవచ్చు అనమాట. నేను ఒకతే ఒక హాఫ్ చిప్ప అయితే వేసాను అనమాట. పచ్చి కొబ్బరి బాగా తీయగా ఉంది. తర్వాత కొంచెం కరివేపాకు. కరివేపాకు పిల్లలు బయట వేస్తే తీసి పడేస్తారు కాబట్టి ఇలాగ చట్నీలో వేసి గ్రైండ్ చేసామనుకోండి ఈజీగా తింటారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి కరివేపాకు వేసాను. ఇప్పుడు బాగా చల్లారాక వీటిని గ్రైండ్ చేసేసుకుందాం బాగా. చూసారా పప్పు ఎంత రెడ్గా ఉందో, ఆ విధంగా పప్పు అనేది వేగాలన్నమాట మనకి. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. 4-5 ఎల్లిపాయ రెబ్బలు వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. సాల్ట్ వేసుకుందాము, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. దీనికి సాల్ట్ అనేది ఎక్కువగా పట్టదనమాట, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవి చప్పదనంగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఉప్పు అనేది పట్టదు మనకి. ఇప్పుడు ఇందులోకి 4-5 ఎల్లిపాయ రెబ్బలు వేసేసుకుందాము.
ఇదండి, ఎక్కువ కాదు, 4-5 అంతే జస్ట్. సాల్ట్ కూడా వేసేసుకుందాము. గ్రైండ్ చేసేసుకున్నాను చూడండి, ఇలాగా బాగా మంచిగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టేసుకుందాం, పోపు పెట్టేసుకుందాము. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర వేయకూడదండి, ఓన్లీ ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, కరివేపాకు, జస్ట్ అంతే. జీలకర్ర ఏం వేయనవసరం లేదు. తవాలతోటి మనం పోపు అనేది పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు తిరగమాత వేసుకుందాము. మంచి స్మెల్ అయితే వస్తుంది. తిరగమాత పెడితే ఒక మంచి అరోమా వస్తుంది కదా, అది నాకైతే చాలా ఇష్టం. చాలా బాగుంటుంది ఆ అరోమా అనేది. ఒకసారి తిప్పేసేసుకుందాం. దీన్ని దోశల్లోకి టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తానమాట. చూడండి ఎంత మంచిగా ఉందో కదా. ఒక్కసారి నేను చెప్పినప్పుడు ఈ పల్లి కొబ్బరి చట్నీ అయితే చేసుకొని తిని చూడండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్ట్గా ఉన్నది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 డేస్ బాగా నిలువగా ఉంటుంది. దీన్ని దోశలతోటి టేస్ట్ చేస్తున్నాను నేను. ఇలాగ బాగా ఎర్రగా కాల్చుకున్న దోశల్లో దీన్ని కానీ తిన్నామనుకో యమ్మీ యమ్మీగా ఉంటుంది. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.